గోదావరిఖనిలో గీత కార్మిక పారిశ్రామిక సహకార సంఘం గోదావరిఖని గ్రూప్ నంబర్ వన్ ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజనాల కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకున్న గోదావరిఖని గౌడ కుల బాంధవులు. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఆదివారం రోజున గోదావరిఖనిలోని నూతనంగా నిర్మించబడుతున్న రేణుక ఎల్లమ్మ దేవాలయం ఆవరణలో గౌడ కులస్తుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కార్తీక వన భోజన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి గోదావరిఖని గౌడ సంఘం నాయకులు, గీత పారిశ్రామిక సహకార సంఘం గోదావరిఖని గ్రూప్ నంబర్ వన్ సభ్యులు కుటుంబ సభ్యులతో హాజరై ఉదయం ఎనిమిది గంటలకి నూతనంగా నిర్మిస్తున్న రేణుకాదేవి ఎల్లమ్మ టెంపుల్ ఆవరణలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని వేద పండితుల ఆధ్వర్యంలో ఉసిరి చెట్టుకు తులసి మాతకు పూజ నిర్వహించి మహిళలంతా కలిసి దీపాలు వెలిగించి గుడిలో జరుగుతున్న పనులను పరిశీలించి ఆనందోత్సాహాల మధ్య అందరూ కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు మాట్లాడుతూ గోదావరిఖనిలో గౌడ కులస్తులంతా ఒకే తాటిపై ఉంటూ ఎక్కడ లేని విధంగా మన గోదావరిఖనిలో ఎల్లమ్మ తల్లి గుడి నిర్మాణం జరుగుతున్న సందర్భంగా అందరం కలిసికట్టుగా ఉంటూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రాబోయే ఎల్లమ్మ బోనాలను నిర్వహించుకోవడం జరుగుతుందని గోదావరిఖని గౌడ కుల బాంధవుల సహకారంతో ఎల్లమ్మ తల్లి గుడి నిర్మాణం పూర్తి చేసుకొని రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా గౌడ కులస్తులందరూ ఒకే తాటిపై ఉండి రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అందరికీ ఆదర్శంగా నిలిచే కార్యక్రమాలు నిర్వహించుకోవాలని తెలిపారు.
ఇప్పుడు గౌరవనీయులు ఈ ప్రాంత రిలేషన్, చుట్టరికము, రిలేషను, ఫ్రెండ్షిప్ అందరు ఇప్పటి నుంచి స్టార్ట్ కావాలి.
ఎందుకంటే ఫస్ట్లో ఒక పదిహేను ఇరవై ఏళ్ళ క్రితము అప్పుడు.
అవదక్షిణ అవదోత్తరా సర్వలోకాన్ పాహి తం చిన్మయస్తన్మయః తం
ఆనందమయం బ్రహ్మమయ బిందురుత్తర రూపం నాద సంధానం నైషా గణేశ గనక ఋషి
త్వం నైషా గణేశ విద్యాగరగరుషి
నిత్య గాయత్రీ ఛందః గం గణపతయే.
ముతత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితః కుక్షౌ సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేద శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నమస్కారం అండి. బోలో గజానన మహారాజుకి మంగళ నీరాజన దీపం దర్శయామి.
జై. జయ దీపం దర్శయామి.
ఎక్కడి నుంచో వచ్చి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. నాదొక ఊరు, తనదొక ఊరు, అంటే ఇది తెలిసే వాళ్ళు లేరు. ఇది ఇంతకుముందు కూడా చాలాసార్లు నేను చెప్పాను, డివిజన్లు ఎవరైతే ఉంటారో ఆ డివిజన్లో మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వారందరినీ పరిశీలించండి, వాళ్ళ పేర్లు తీసుకోండి, ఒక ఎన్రోల్మెంట్ చేయించండి అని చెప్పినాను. నమోదు చేసినట్టయితే మన దగ్గర దాదాపు పది నుంచి పదిహేను వేల మంది వెళ్తారు మన గౌడ్స్ ఇక్కడ ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో. వాళ్ళు వచ్చినట్టయితే ఈరోజు ఇది సరిపోదు, మనం గ్రౌండ్ పెట్టుకోవాలి, స్టేడియంలో పెట్టుకోవాల్సి వస్తుంది. దీన్ని ఇలాగే ముందుకు తీసుకుపోతూ ఒక బృహత్తరం కార్యక్రమం మీరు చెప్పారు, ఎల్లవ తల్లి ప్రతిష్టన ఒక డేటు, అది ఉగాది ముందు ఉంటుందా ఉగాది తర్వాత ఉంటుందా, చేయండి, స్పీడ్గా పనిచేయండి. నా వంతు సహకారం నేనేం కావాలి, నా ద్వారా ఏం కావాలి, మీరు నిర్బాటంగా నన్ను అడగచ్చు. నా డిపార్ట్మెంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది నేను కోఆర్డినేషన్ చేసుకొని, ఈ ప్రాంతంలో పనిచేసిన వాళ్ళని కూడా నేను కోఆర్డినేషన్ చేసుకొని నా వంతు సహకారాన్ని నేను మన ఎల్లవ తల్లికి నేను అందిస్తానని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి నాకు సన్మానం చేసిన వారందరికీ పేరు పేరున నమస్కారం.
మన గోదావరి పారిశ్రామిక ప్రాంతంలో అందరం గౌరవం కలిసినాం. ఇది ఒక వేదిక, మన ఎల్లవ తల్లి ఒక వేదికగా మన కులదైవం కాబట్టి దీని మీద నుంచే మనము సమైక్యంగా అందరికీ సేవాభావంతో ఒకరికొకరము ఉంటూ మన సమాజాన్ని సేవ చేస్తూ మనం కలిసి ఉంటూ సమాజాన్ని సేవ చేస్తూ ఉండటానికి కొరకే ఈ వేదికను తయారు చేసి మనం ఇంత కష్టపడుతున్నాం. అందరి సహకారంతో మొదలే రంగంలో దిగలేదు, నమ్మకం కలగాలి. ఇదివరకు రెండు మూడు సార్లు మో ఇక్కడ ఎల్లమ్మ గుడి కడతాం కడతాను కట్టలేకపోయారు కాబట్టి ఇప్పుడు పూర్తిగా పూర్తి పూర్తయింది. జనవరి వరకు పూర్తిగా ఒక విగ్రహాలు తుది మెరుగు దిద్దడానికి కోసం తయారుగా ఉన్నాం. కాబట్టి అందరం కలిసి ఇక్కడ ఒకరి మనం కలిసి ఉండాలంటే ఒకరింటికి వాళ్ళు ఊరు లేదు. మన ఇక్కడ ఓరింట్లో ఛాయ్ ఛాయ్ పోతున్నాము. అసలు కులం కూడా పక్క కులం కూడా మన కులం అని చెప్తలేదు. కాబట్టి ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది, జరుగుతుంది. మనం ఈ బోనాల పండుగ వరకు ఎన్ని కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి గోదావరి కన్నా అన్నింటినీ మనం ఒక రిజిస్టర్ ద్వారా ఒక సభ్యత్వం ద్వారా స్టార్ట్ చేసి ఎన్ని కుటుంబాల్లో అన్నింటినీ సమైక్యంగా మన బోనాల పండుగ ద్వారా మన గౌడ వాళ్ళ శక్తి ఎంతలో మనం ఇక్కడ ప్రదర్శించాలని చెప్పి కోరుకుంటూ.
ఇక్కడ చాలా విషయాలు మనకు ఇది కాదు, కానీ ఒక గౌడ సంఘం గౌడలకు ఐక్యం ఉండడానికి, ఐక్యత ఉండడానికి మొదటి నుంచి కూడా పనిచేసే క్రమంలో ఒక భూమి వస్తే ఒక దాదాపు పది కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి మన సొసైటీకి సొసైటీకి దక్కింది. దాంట్లో మనం గుడి నిర్మాణం చేసుకుంటున్నాం. దీని ద్వారా అందరం కూడా మనం ఇంతకుముందు కొంచెం అటు ఇటు ఉన్నా కూడా అందరు కలవాలి, అందరూ కలిసి ఒక వేదికగా ఉండి అందరం సమిష్టిగా ఉండాలి. మనం కూడా మన ఐక్యత నిరూపించుకోవాలి. దానికోసం ఇది ఒక వేదిక పనిచేస్తా అని చెప్పి అనుకుంటున్నాము, భావిస్తూ ఉన్నాము. దీనికి మన దగ్గర పనిచేసినటువంటి గౌరవనీయ సోదరుడు మన రాజమౌళి అన్న రాజమౌళి అన్న పోలీస్ డిపార్ట్మెంట్లో మొదటి నుంచి కూడా, అంటే ప్రైమరీ స్టార్టింగ్ నుంచి కూడా ఆయన ఎక్కడ ఉద్యోగం చేసినా మన వాళ్ళు ఎక్కడ ఆపద వచ్చినా ఏదొచ్చినా కూడా ఆయన పూర్తి స్థాయిలో ఆయన కుటుంబ సభ్యులాగా మీదేసుకొని పనిచేసి అందరూ కూడా సహాయపడ్డాడు. అట్లా మన వాళ్ళందరూ కూడా ఒక వేదిక ఉంటే అన్ని రకాలు ఉపయోగపడతాయని చెప్పి భావిస్తూ.
తరపున ఈ సొసైటీకి గౌడులందరికీ కూడా మనము ఎల్లమ్మ తల్లిని ఇక్కడ అందరికీ చూపించిన వాళ్ళం అవుతాం, ఎల్లమ్మ తల్లి దీవెనలు అందరికీ అందించిన వాళ్ళం అవుతాడు. గొప్ప ఆలోచనతోటి దాన్ని గుడి కింద కన్వర్ట్ చేయడం జరిగింది. గుడి దాదాపుగా ఏడు గుంటల గుడితో పాటు మిగతా ఖాళీ స్థలం అంతా కూడా ఇక్కడ ఈ విధంగా మనందరం కూడా దీన్ని వాడుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో కూడా అందరి సహకారంతో, ఇంతకుముందు సురేష్ అన్న చెప్పినట్టు ఇటువంటి చాలా మంది సహకారంతో ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ నిర్మించి గౌడులందరికీ కూడా కొంత తగ్గించి మిగతా వారికి కొద్ది వ్యాపార దృక్పథంతో పోదామనేటువంటి ఒక ఆలోచన ఉన్నది. అదేవిధంగా ముందుకు షట్టర్లు కట్టాలి. ఎందుకంటే గుడి దీప దీప నైవేద్యం ఎప్పుడు ఉండాలి. పసుపు కావచ్చు, కుంకుమ కావచ్చు, అగరబత్తులు కావచ్చు, కొబ్బరికాయలు కావచ్చు, లేకపోతే అయ్యగారి యొక్క వేతనం కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి అన్ని ఖర్చులతో కూడుకున్నటువంటి పని కాబట్టి నిత్యం ధూపదీప నైవేద్యాలు అమ్మవారికి ఉన్నప్పుడే అమ్మవారి యొక్క విశిష్టత కానీ ప్రాశస్త్యం కానీ ఆమె అమ్మవారి దీవెనలు కూడా మనందరికీ ఉంటాయి, ఈ సమాజానికి ఉంటుంది, ఈ రామగుండం నియోజకవర్గానికి ఉంటుంది. కాబట్టి దానికోసం భవిష్యత్తులో మరిన్ని ఎప్పటికీ కూడా ఖర్చులే ఉంటాయి. ఆ ఖర్చులను ముందు చూపు ఆలోచన పెట్టుకునే పెద్దలంతా కూడా ముంగట ఒక షట్టర్లు వేసి ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ కట్టి దాని ద్వారా వచ్చేటువంటి కొద్ది ఆదాయాన్ని కొద్దిగా గీతా పారిశ్రామిక సహకార సంఘాలకు అందిస్తూ, అదేవిధంగా గుడి మెయింటెనెన్స్ కోసం గుడి మెయింటెనెన్స్ కోసం కూడా ఖర్చులు తీయాలంటే ఒక దూరపు చూపుతోటి ఒక గొప్ప ఆలోచన చేసినారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
ఈరోజు కార్తీక మాసం సందర్భంగా ఈరోజు గౌడ సంఘ మహిళా సోదరిమణులు అలాగే సోదరులు అందరము ఈరోజు ఎల్లమ్మ టెంపుల్ దగ్గర గౌడ సంఘ సమ్మేళన చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది గత ఒక ఇరవై సంవత్సరాల నుండి కూడా మేము ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ కట్టాలనే కోరిక ఉంది. ఏంటంటే మనము ఇప్పుడు గౌడ ఇక్కడ గౌడ్స్ చాలా మంది ఉన్నాం, కానీ గుర్తింపు లేకుండా పోతుంది. మనకు ఒక యూనిట్ లేదు కనుక ఇప్పుడు యూనిట్గా ఈరోజు ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషకరము. మనము ఎల్లమ్మ టెంపుల్ అంటే ఊళ్ళల్లో పోయి మనము ఇక్కడ ఉన్నా కూడా మనం ఊళ్ళల్లోకి వెళ్ళి ఎల్లమ్మ జాతర చేసుకోవడం అలాంటివి చేయడం జరిగింది. కనుక ఈరోజు మనము ఇక్కడ ఈ ఎల్లమ్మ తల్లి గుడి కట్టుకొని ఈరోజు మన గౌడ సంఘం సభ్యులందరము ఇక్కడ కలుసుకొని ఇక్కడ అంతా కుటుంబ సభ్యులందరం కలుసుకొని ఈ ఈ సమ్మేళనం చేసుకోవడం చాలా సంతోషకరము. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుండి ఉన్న కోరిక ఈరోజు ఈ విధంగా గౌడ సోదరులు సోదరిమణులు అందరం కలిసి ఇక్కడ ఎంతో ఆత్మీయంగా ఆత్మీయ సమ్మేళన లాగా ఒకే కుటుంబం లాగా మేమందరం ఒకతాటిగా ఉండి ఈరోజు ఇక్కడ కలుసుకొని ఇంత పెద్ద ప్రోగ్రాం చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఇలాగే ఇంకా ముందు కూడా జనవరి ఫిబ్రవరి మార్చి వరకు కూడా బోనాలు చేయాలి అని అనుకుంటున్నాం. ఇదే ఉత్సాహంతో మా మహిళా సోదరులు సోదరులు కూడా అందరూ కలిసి ఏకతాటిగా ఇంటికి ఒక బోనం తీసి ఇంతకంటే వైభవంగా రంగరంగ వైభవంగా కూడా బోనాలు తీసి ఎల్లవ తల్లి జాతరను మంచిగా చేసుకోవాలని కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు మేరుగు హనుమంత గౌడ్, బాలసాని స్వామి గౌడ్, మేరుగు యాదగిరి గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్, కోట రవి గౌడ్, మాచిడి రాజు గౌడ్, మండ రమేష్ గౌడ్, వంగ లక్ష్మీపతి గౌడ్, బొల్గం సురేష్ గౌడ్, పొన్నం విజయ్ కుమార్ గౌడ్, మేడం సురేందర్ గౌడ్, గడ్డం రవి గౌడ్, మండ సుజాత రమేష్ గౌడ్, బాలసాని పద్మస్వామి గౌడ్, పొన్నం అంజయ్య గౌడ్, బిందె భూషణం గౌడ్, పైడిపల్లి రామ్మూర్తి గౌడ్, మూల అశోక్ గౌడ్, నేరెళ్ల భీమయ్య, గౌడ సంఘం సభ్యులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.